రంగనాయక సాగర్ ప్రాజెక్టు ద్వారా రైతులకు సాగునీరు అందించాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీనివాస్ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామ శివార్లోని రంగనాయక సాగర్ ప్రాజెక్టు ఆఫీస్ వద్ద రైతులతో కలిసి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రైతులకు సరిపడా సాగునీరు ఇవ్వకపోవడంతో పంటలు ఎండిపోతున్నాయని వాపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. రైతుల పట్ల ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రైతులకు సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్ల కోసం ప్రాజెక్టులు కట్టిన తర్వాత రంగనాయక సాగర్ నుండి గత 3 సంవత్సరాలుగా మరి రైతులకు నీళ్లు అందిస్తా ఊరు. మరి 3 సంవత్సరాలుగా రానటువంటి సమస్య మరి ఈ సంవత్సరము రైతులకు చాలామందికి కూడా చాలా చిల్లరలో కుంటలకి నీళ్లు రాకుండా మరి కాలువలు తీయకుండా మరి నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ సంవత్సరము నీళ్లు రావడం లేదు. మరి గతంలో ఉన్నప్పుడు మరి స్థానికంగా హరీష్ రావు గారు మంత్రిగా ఉన్నప్పుడు మరి ఎక్కడ కూడా ఏ కుంట కూడా చిన్న కుంటకు కూడా నీళ్లు రాకుండా కూడా మరి దగ్గర ఉండి మరి అక్కడ ఉన్నటువంటి రైతుల్ని సమన్వయపరుస్తూ మరి ఎప్పటికప్పుడు ఆ కుంటలలోకి చెల్లకి నీళ్ళు అందించడం వల్ల మరి ఆ నీళ్ల ద్వారా రైతులు మరి ఆ పంటలకు నీరు పెట్టుకొని పంటలు పండించుకున్నటువంటి మరి సందర్భాలు మరి అటువంటి సందర్భం ఈ సంవత్సరం లేకుండా పోయింది.
ఏ ఇబ్బంది లేకుండా నీళ్లు జరిగిపోయినాయి మా కాలువ ద్వారా. ఏ పంటలు కూడా అప్పుడు నష్టపోలే. ఈ సంవత్సరం మాత్రం ఇప్పటికీ నీళ్లు ఏనాడు కూడా కాలువల ద్వారా నీళ్లు లేవు. నీళ్లు ఎండిపోయే దిశకు వచ్చినాయి. ఈ ప్రభుత్వం అనేది ఏం పట్టించుకుని లేదు. ఏదో ఒకనాడు వచ్చి ఉన్న కాలువను తీసి గేట్లు లావట్టి పోయిర్రు. అవి ఎక్కడ పోయేటి గక్కనే పోతున్నాయి. కానీ మిగతా పంటల వాళ్ళకు ఈ పిల్ల కాలువల ద్వారా నీళ్ళు అనేటివి ఇప్పటి వరకు ఎక్కడ అందుతలేవు. చిన్న కోడు రైతులు అనేటివి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. మరి గవర్నమెంట్ వచ్చిన కాడికి వెళ్ళి మాకు ఈ పరిస్థితి ఏర్పడ్డది. ఈ 3 సంవత్సరాల సుందైతే సకాలంలో వారినాయి, సకాలంలో పంటలు పండినాయి. ఇప్పుడు మాకైతే కష్టమైతే ఏర్పడుతుంది అని ఇంతవరకు.